Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలుగు లక్షల నుంచి స్టార్ట్ అయితే మన దగ్గర ఏ బడ్జెట్ లో కావాలన్నా అన్ని రకాల ప్లాట్లు అందుబాటులో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం ఒక మంచి ప్లాట్ అయితే చూడడానికి వచ్చాం. ఇది వచ్చేసి మనకు పదిహేను వందల గజాల ప్లాట్ ఉంటుందండి. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, లొకేషన్ పరంగా చూసుకుంటే ఇక్కడ మనకు హైవే అక్కడ క్లియర్ కనబడుతుంది. అక్కడ జూమ్ చేస్తే మనకు అక్కడ హైవే మీద హోటల్ కూడా ఉంది, ఒక కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. దీని పక్కనే ఒక పెట్రోల్ బంక్ ఉంది. పెట్రోల్ బంక్ పక్కన ఒకటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. అయితే ఇది హైవే నుంచి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపలికి ఉంటుంది అనమాట ఈ ఈ గ్రామ పంచాయతీ లేఅవుట్. అయితే మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం ఈ ఈ మొత్తం కూడా ఇదంతా ఒక బిట్ అండి, పెద్ద బిట్టు. ఇక్కడ ఈ స్టోన్ ని నుంచి స్టార్ట్ చేస్తే ఇక్కడ వరుసగా అక్కడ ఒక పెద్ద స్టోన్ కనబడుతుంది. ఇక్కడ మొత్తం వచ్చేసి మూడు ప్లాట్లు అయితే ఉన్నాయండి. ఇది ఆల్రెడీ నార్త్ ఫేసింగ్ లో forty two feet road facing ఉంది. సో ఇది వచ్చేసి ముప్పై మూడు ముప్పై మూడు నలభై నాలుగు మొత్తం వచ్చేసి వన్ టెన్ అయితే విడుతుంది. డెప్త్ వచ్చేసి దగ్గర దగ్గర మనకు వచ్చేసి వన్ ట్వంటీ వరకు ఉందండి. సో ఓవరాల్ గా చూసుకుంటే ముందు మూడు ప్లాట్లు, వెనకాల ఒకటి రెండు ప్లాట్లు ఉన్నాయి. సో మొత్తం ఒక షేప్ లో వచ్చేసి మనకు పదిహేను వందల గజాల ప్లాట్లు చాలా తక్కువ బడ్జెట్ లో మనకు హైవే చాలా దగ్గర ఉంది. ఏదన్నా ఆ ఏమన్నా బిల్డింగ్ కట్టి రెంట్లకి ఇవ్వడం కానీ లేదంటే ఫామ్ హౌస్ కానీ తక్కువ బడ్జెట్ లో ఉంది కాబట్టి దేనికైనా మనకు వర్క్ అవుతుంది. మొత్తం ఐదు ప్లాట్లు అయితే కలిపి ఉన్నాయి. యాక్చువల్ గా గ్రామ పంచాయతీ లేఅవుట్ లో ఒక ఐదు ప్లాట్లు అయితే మనకు దగ్గరగా ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి నలభై ఐదు నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. పోలేపల్లి ఎస్ఈజెడ్ అయితే ఫైవ్ మినిట్స్ లో వెళ్ళిపోవచ్చు. అట్లానే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చేసి మూడు కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే అన్ని రకాలుగా మంచి ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్స్. ఐదు ప్లాట్లు పదిహేను వందల గజాలు. కాల్ చేయండి డీటెయిల్స్ కోసం. Thank you.